ఇయర్ గడిచిపోయింది, సక్సెస్ఫుల్గా పాలన చేశామంటున్నారు. సో సూపర్ సిక్స్ మేము ఇస్తున్నాము అంటున్నారు, కానీ కొన్ని దాంట్లో అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి కాబట్టి అదేమన్నా జగన్కు ప్లస్ అయ్యే అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు మీరు?
సి ఇప్పుడు పాకెట్ నుంచి అయితే కొంచెం ఓట్ బ్యాంకింగ్ తగ్గుతుందండి, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. దానికి గట్టిగా ఎమ్మెల్యేస్ అందరూ ఎక్కువ మంది పనిచేస్తున్నారు. Most of the M L As are working towards losing the vote banking or taking out the vote banking from T D P. మీకు అర్థమైందండి statement? Most of the M L As working, most of the అంటే ఆబ్వియస్లీ టీడీపీ ఎమ్మెల్యేస్ ఉన్నారు, జనసేన ఎమ్మెల్యేస్ ఉన్నారు, బీజేపీ ఎమ్మెల్యేస్ ఉన్నారు. కంపారిటివ్లీ లెవెన్ కదా ఇంకా వైఎస్ఆర్సీపీది.
ఓకే.
మోస్ట్ ఆఫ్ the MLAs స్ట్రాంగ్గా పనిచేస్తున్నారు. వాళ్ళు ఇండైరెక్ట్గా ఎందుకు పనిచేస్తున్నారో తెలియకుండానే pulling the away the vote banking, కూటమి నుంచి వచ్చి వచ్చిన ఓట్ బ్యాంకింగ్ని తీసుకెళ్తున్నారు. But still Y S R C P right now not in a such a position. ఆ ఓట్ బ్యాంకింగ్ అంతా మేము తీసుకునే పొజిషన్ లేదు. ఆబ్వియస్లీ అదర్ ఆల్టర్నేటివ్ ఒకటే ఉంది, ఇంకా వైఎస్ఆర్సీపీ లేదు. బట్ ఇమీడియట్గా నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్నాడు అనుకోండి, తను పనిచేస్తుంటే నా మీద ఉన్న నెగిటివిటీ మీకు వస్తుంటుంది. లేదు జిల్లా స్థాయిలో కావచ్చు, విలేజ్ స్థాయిలో కావచ్చు, ఆ స్ట్రక్చర్ ఇంకా వెనకబడింది వైఎస్ఆర్సీపీ.
మీ మీ అంటే అధికారంలోకి వచ్చేటప్పుడు కూటమి వైఎస్ఆర్సీపీ thirty nine percentage vote bank ఉందండి. చాలామంది సీనియర్ నాయకులు బయటికి వెళ్ళిన వెళ్ళిపోయిన పరిస్థితి. సో అదే ఓట్ బ్యాంక్ కొనసాగుతుందంటారా, ఏమన్నా పెరిగిందంటారా? What what you say?
అంటే స్ట్రక్చర్ ఉందనుకోండి.
మీరు అంటే మీరు ఇప్పుడు ఆల్రెడీ దీని గురించి రిపోర్ట్స్ బయట పెట్టారు కాబట్టి అడుగుతున్నా.
నేను చెప్తాను నేను చెప్ చెప్తాను అంటే రిపోర్ట్స్ ఇండివిజువల్ నియోజకవర్గాలు పెట్టలేదండి. ఓవరాల్గా క్రీమీ లేయర్లో మనం ఒక స్వీట్ షాప్కి వెళ్తే ఒక స్వీట్ ఇస్తారు కదా, అలా కొన్ని ఓపెన్ చేస్తున్నాం.
మీకు లోపల ఒకటి ఉంటుంది కదా, దాని గురించి అడుగుతున్నాను.
అదే తెలుస్తుంది. అదే అదే ఇప్పుడు స్టిల్ స్ట్రక్చర్ ఎప్పుడైనా ప్రతి ఎప్పుడు యాడెడ్ అడ్వాంటేజ్ అండి. అంటే ప్రతి నియోజకవర్గంలో ఇన్ఛార్జీలు, లేదా ప్రతి కమిటీలు విలేజ్ వరకు ఉండి జిల్లా ఇన్ఛార్జ్ అన్నీ ఉండి స్ట్రక్చర్ బిల్డ్ చేసుకుంటే, లేదా ఎక్కడైనా నెగిటివిటీ వాళ్ళు తీసి పక్కన పెట్టి మార్చుకుంటా ఉంటే అది ఉపయోగపడుతుంది. బట్ మీరు చెప్పినట్టు పర్సంటేజ్ క్వశ్చన్కి వచ్చి ఒక ముగ్గురు లీడర్ వెళ్ళినా ముగ్గురు లీడర్ వచ్చినా కాన్సెప్ట్ మీద వెళ్తే మటుకు మీకు నష్టం ఉండదు. ఎందుకంటే ఇది ప్రాసెస్. ఇప్పుడు మన ఎంప్లాయీస్లో కూడా ఇప్పుడు మేము అరౌండ్ నైన్ హండ్రెడ్ ఫిఫ్టీ మెంబర్స్తో మేము స్టా అక్కడ ఫీల్డ్లో పెడితే ఒక యాభై డెబ్బై మంది వాళ్ళకున్న పర్సనల్ ఇష్యూస్ మీద లేకపోతే రకరకాల మీద ఒక ముందు మూవ్ అవుతారు, మళ్ళీ ఒక యాభై మంది రిక్రూట్ అవుతూ ఉంటారు. ఇది ప్రాసెస్లో భాగం. ఇప్పుడు ఎంప్లాయీస్లో కూడా మీరు ఎన్నో కంపెనీస్ లేదా ఎన్నో ఛానల్స్లో కెమెరామ్యాన్స్ కానీ వీళ్ళంతా మారుతూ ఉంటారు. కాన్సెప్ట్ బాగుందనుకోండి, ఎంప్లాయీ మారినా కానీ కాన్సెప్ట్ డెవలప్ అవుద్ది.
ఓకే, ఇక ఫైనల్గా కొన్ని ఆరోపణలు ఉన్నాయి, దానికి ఏమైనా క్లారిఫికేషన్ ఇస్తారేమో అని అడుగుతున్నాను మీ మీదే.
నా మీద
లైక్ అంటే మాట్లాడుకోవాలి కదా దాని గురించి. సీఎం రమేష్ మీకు ఫండరు అంటున్నారు, what you say దీని గురించి?
కా అంటే ఏం చెప్పాలి, కాదని చెప్తే అవునని చెప్పాలి, అట్లా అన్నది అలా ఏం లేదు, అలా ఏం లేదు.
అంటే మీరు మీకు మీకు తెలిసింది చెప్పండి, వాస్తవం చెప్పండి చాలు. అంటే ఆయనే బ్యాక్ ఎండ్లో ఉండి అన్నీ నడిపిస్తారు కేకే సర్వేని అనేది ఒక టాక్ ఉంది. ఎందుకు వస్తుంది ఆ టాక్ అంటే ఏం చెప్తారు?
నా నాకు ఆయనకి ఒక రూపాయి ట్రాన్సాక్షన్స్ లేవు.
ఒకటి. సో అంటే అసలు ఎక్కడి నుంచి వచ్చిందంటారు ఈ టాక్? అంటే మీ పర్సనల్ వ్యూ మీకంటూ ఉంటుంది కదా, మీరు సర్వే చేస్తున్నారు కాబట్టి మీకు తెలుస్తాయి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటి అనేది కూడా.
మీరు అడిగారు, నేను సి మీరు మీరు ఇప్పుడు నాకు పదిహేను ఇంటర్వ్యూలు ఇస్తే పదిహేను ఇంటర్వ్యూలో ఒకరు జగన్కి అగెనిస్ట్గా ఉన్నారని, లేదా సిబిఎన్కి అగెనిస్ట్గా ఉన్నారని, రెండు ఎక్కడి నుంచి వస్తుంది అనేది నేను వాళ్ళు ఇప్పుడు ఆబ్వియస్గా మీ మీరు చెప్పాలి కానీ నేను ఎలా చెప్పగలుగుతాను, సోర్స్ నేను చెప్పలేను కదా.
మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది.
మీకు సీఎం రమేష్ గారు ఫోన్ చేసి చెప్తే నేను మామూలుగా ఒకసారి ఫోన్ చేసేవండి, ఏం సార్ ఇలా డిస్కషన్ వస్తుందంటే అంటే సరదాగా నవ్వుకుంటాం, మాట్లాడుకుంటాం.
ఎప్పుడైనా మాట్లాడారా ఆయనతో మీరు మామూలుగా పర్సనల్?
నాకు అందరితో మాట్లాడతాను సార్, అందరు అందరు పరిచయం ఉంది, అందరూ మాట్లాడతాను.
ఓకే. హ్మ్.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ మినిస్టర్ అప్పుడు చేసిన మినిస్టర్స్తో మాట్లాడతాను, ఇప్పుడున్న టీడీపీ మినిస్టర్ మాట్లాడతాను, ఎమ్మెల్యేతో మాట్లాడతాను. మేబీ నా నెంబరు అందరి దగ్గర అవైలబిలిటీ ఉండవచ్చు. నేను మాట్లాడే ఒక రెండు మూడు సార్లు కలిసామనుకోండి, లేదా మాట్లాడు, లేదా ఆఫీస్కి ఎవరైనా వస్తున్నప్పుడు ఇక్కడ డేటా.
ఎప్పుడైనా ఆయన మీ దగ్గర రావటం కానీ, మీరు మీరు ఆయన దగ్గరికి వెళ్ళటం కానీ?
ఒకసారి ఢిల్లీలో కలిసామండి.
ఢిల్లీలో కలిసారు. ఓకే. అది ఆహ్, ఇప్పుడా లేకపోతే?
లేదు, ఒకసారి ఏమైందంటే ఢిల్లీలో మనం ఎంతో బిజీ స్కెడ్యూల్లో అయిపోతున్నాం, కలవట్లేదు కదా, ఒకసారి అందరు ఎంపీల్ని కలుద్దాము, ఇప్పుడు సిట్టింగ్ ఎంపీలు ప్లస్ నేను వెళ్ళడం కుదరదు, వాళ్ళకి రావడం కష్టం ఉంటుంది కదా.
హ్మ్.
అంటే ఢిల్లీ వెళ్ళినప్పుడు ఒకసారి అందరూ ఒకసారి టీ కలుద్దాం సార్ అంటే ఒక పది పదిహేను మంది ఎంపీలు ఎంపీలు అంతా ఒక దగ్గరికి వచ్చారు. అప్పుడు అందరినీ కలిసి అలాగే సరదాగా మాట్లాడుకున్నాం అంతే.
హ్మ్. ఏం ఏం మాట్లాడుంటారు?
బాగున్నారు సార్ బా సి మేము ఈ సబ్జెక్ట్లో ఉన్నాం కాబట్టి మీరు ఎలా అడుగుతారో వాళ్ళు కూడా సరే మా నియోజకవర్గం ఎలా ఉంది కదా అది ఇది అడుగుతారు. ఇప్పుడు దాన్ని మనం దాటేయలేక కర్ర ఎరగకూడదు పాము చావకూడదు అంటే లేదు చూడాలి సార్ బాగుంది సార్ అది ఎంత బాగానే ఉందని నేను అంటా. ఆబ్వియస్లీ డిప్లొమాటిక్ మోర్ ఇంకొంచెం పర్సనల్కి వెళ్ళినప్పుడు ఇలాంటి వాళ్ళ ఇష్యూస్ డిస్క్లోజ్ చేసుకుంటారు. ఇలా ఉందండి మా నియో ఎంపీలు కాబట్టి వాళ్ళ కింద ఏడు నియోజకవర్గాలు ఉంటాయి కాబట్టి ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేది ఇలా ఉందని మామూలు వన్ టు వన్ డిస్కషన్.
ఉంటదా? ర్యాపో ఉంటదా మీకు ఎక్కువగా ఆయనతో ఏమన్నా?
ఎవరితో అండి? నేను అందరితో ఉంటుంది అంటున్నాను, అందరితో ర్యాపో అంటే నేను నేను పిఆర్ చాలా తక్కువ అండి.
అందరితో ఉంటుంది కానీ ఆయనతో అంటూ స్పె స్పెషల్. ఆ!
మామూలుగా మీరు ఇప్పుడు కలవండి, నేను చాలామంది ఎమ్మెల్యే మాట్లాడిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అంటే నేను దాని దానికి వెళ్తే ఏమవుద్దంటే ఆ హైప్కి దాని కొంచెం కలవడానికి, పార్టీలకి వెళ్ళడానికి, గ్యాదరింగ్లు కూర్చొని దాని టైం ఎక్కువ అయిపోద్ది. ఆఫీస్కి వస్తే ఎవరు వచ్చినా మాట్లాడతాం, ఎవరైనా ఫోన్ చేసినప్పుడు మాట్లాడతాం, లేదా వాళ్ళకి డేటా అవసరమైన రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు వాళ్ళు చేసి పెడుతుంటారు ఎవరికైనా, ఇక్కడ కాదు వేరే స్టేట్స్లో అయినా సరే ఇంతే.
అంతేగాని
నేను రెగ్యులర్గా అసలు ఎక్కడ గ్యాదరింగ్స్ కానీ వెళ్ళడం కూర్చోవడం కానీ మీరు ఆఫీస్లో కానీ పర్సనల్ పర్సనల్గా ఎవరితో లేదు.
సో, పర్సనల్‌గా అయితే ఏం లేదు. జస్ట్ ఇదేందంటే ఒక హ్మ్.
ఇప్పుడు మీరు రేపు పొద్దున్న కాల్ చేశారు, రఫీ భాయ్ ఎలా ఉన్నారంటే మాట్లాడతాను.
అంటే జస్ట్ ఇక అది ఏదో అపోహ అందరూ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు కానీ వాస్తవం లేదంటారు మీరు.
లేదన్నా మీరు ఇంట్లో పెళ్ళి అంటే ఎవరితో లేదు.
ఎవరితో.